నమస్తే, welcome to our channel. ఈ రోజుల్లో చాలామందికి గ్రే హెయిర్ అనే సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ అండ్ స్కిన్ యొక్క పిగ్మెంటేషన్ మారిపోవడం అండ్ స్కిన్ గ్లో తగ్గిపోవడం అనేది సహజంగా చూస్తున్నాము. సో ఈ ప్రాబ్లమ్స్ చెక్ పెట్టడానికి ఒక బెస్ట్ రెమెడీ, ఒక బెస్ట్ మనం ఇంట్లోనే చేసుకో ఒక రెసిపీ అనేది చూపించబోతున్నారు. ప్రజెంట్ మనతో పాటు ఉన్న ప్రముఖ ఆయుర్వేద నిపుణులు డాక్టర్ లక్ష్మణ్ గారు. సార్తో మాట్లాడి ఆ బెస్ట్ రెమెడీ ఏంటో తెలుసుకుందామా? నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఏంటి సార్ the best remedy అని మాట్లాడుకుంటున్నాము? ఈ రోజుల్లో అయితే ఈ జుట్టు తెల్లబడిపోవడం అనేది చిన్న వయసులోనే చూస్తున్నాము.
అవునండి.
ఆ ప్రాబ్లమ్కి చెక్ పెట్టడానికి, అలాగే స్కిన్ యొక్క గ్లోనెస్ అనేది తగ్గిపోతుంది, మంగు మచ్చలు, పిగ్మెంటేషన్, ఈ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయని చెప్తున్నారు.
అవునండి.
సో డెఫినెట్గా అందరూ తీసుకోవాల్సిందే, ఎందుకంటే కామన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. సో ఏంటి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి?
యా, ఇక్కడ బేసికల్గా మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నట్టు, అంటే నేను ఉసిరికాయ యొక్క ప్రాధాన్యత కోసం నేను లాస్ట్ టైం మాట్లాడానండి. ఇది బేసికల్గా ఆమ్లా మురబ్బా అండి. ఇది ఒక ఫామ్, అంటే మనము ఇది ఒక ఫామ్లో మనం ఆమ్లా అనేది తీసుకోవచ్చు, ఉసిరికాయ.
ఓకే
సో ఇది అనేది ఆయుర్వేదంలో చాలా ప్రాశస్తం పొందినదండి.
ఓకే
ఎందుకంటే దీనికి రసాయన గుణం అనేది ఉన్నది. రసాయన గుణం అనగా యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ దీంట్లో ఉంటుందన్నమాట.
ఓకే
సో పూర్వము మహారాజులు మహారాణులు కూడా చాలా యంగ్గా ఉండడానికి దీన్ని బాగా ఉపయోగించేవారండి.
ఓకే.
సో ఇది దీని గురించి మనం చాలా డిస్కస్ చేసాం ప్రీవియస్ వీడియోస్లో కూడా.
అవును అవును.
అయితే మన ప్రేక్షకులకు ఈజీగా దీన్ని కన్జ్యూమ్ చేయడానికి ప్లస్ బాగా టేస్టీగా ఉండడానికి కూడా మనం ఒక ఫార్మేషన్ మనం చూపిద్దామండి దీన్ని.
ఒక చాలా టైప్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో.
ఎస్, దీంట్లో చాలా రకాలు ఉంటాయి.
దాంట్లో ఒకటి చేస్తున్నాం
అంటే ఎన్నో రకాలుగా పౌడర్ ఫామ్లో తీసుకోవచ్చు, క్యాండీగా తీసుకోవచ్చు, అదేవిధంగా చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో మనం the best అనుకుంటే ఇది మురబ్బా అండి.
మురబ్బా.
ఎస్,
అవును, మనం బయట స్టోర్స్లో కూడా దొరుకుతుంది, పిల్లలకి ఎక్కువ తినిపిస్తూ ఉంటాము.
దొరుకుతుందండి, దొరుకుతుంది. అవును అవును.
బట్ బయట దానికంటే మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకోండి.
యా, ఇంట్లో న్యాచురల్గా ఈజీగా చేసుకోవచ్చు.
ఎలా చేసుకోవాలి సార్?
యా, సో బేసికల్గా మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకునేసేసి దాంట్లో వాటర్ వేయాలండి. వాటర్ వేసేసి కేవలం స్టీమ్లో కుక్ చేయాలండి. ఇది స్టీమ్ చేయడానికి పెట్టిన పాత్ర.
ఓకే
సో ఇది దీంతో స్టీమ్ చేయాలి. ఒక 10 minutes steam చేస్తే చాలండి. సో ఈ ఉసిరికాయ అనేది మనం దీంట్లో వేసేసి స్టీమ్ చేసుకుందాం ఫస్ట్.
ఓకే.
మూత పెట్టేసేయండి. సో దీంట్లో చాలా గుణాలు ఉన్నాయండి ఈ ఆమ్లాలో.
ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉంది కదా సార్ ఉసిరికాయ గురించి.
అవునండి.
సో హెయిర్కి, స్కిన్కి కాకుండా ఇంకా ఏ విధంగా మనకి ఇది ఉపయోగపడుతుంది అంటారు?
యా, ఇది ఎందుకంటే ఇండియన్ గూస్బెర్రీ అంటారు, ప్లస్ ఎంబెలికా ఆఫిసినాలిస్ అని చెప్పేసి చెప్తూ ఉంటాము. అయితే దీని ఉపయోగాలు చాలా అండి, ఇన్ని అనేది కాదు, చాలా ఉన్నాయి. అయితే ఇంతకుముందు మనం లాస్ట్ టైం చెప్పుకున్నట్టు కూడా దీన్ని మనం డైలీ ఉసిరికాయ మనం ఇంటర్నల్గా తింటూ, ప్లస్ ఈ ఉసిరికాయ పౌడరు రాత్రి నీళ్ళలో నానబెట్టేసేసి హెయిర్ వాష్ చేస్తూ ఉన్నట్లయితే అదే పేస్ట్ కొంచెం పేస్ట్ లాగా చేసేసి సున్ని పుండిలాగా మనం అప్లై చేసుకున్నట్టయితే, అప్లై చేసేసి ఒక 10 minutes 15 minutes తర్వాత దాన్ని నీట్గా క్లీన్ చేసినట్లయితే స్కిన్లో ఉన్న షైన్ బాగా పెరుగుతుంది, ఆ ముడతలు అనేది పోతాయి, డిస్కలరేషన్ పిగ్మెంటేషన్ పోతుంది.
ఓకే ఓకే.
ప్లస్ హెయిర్ కూడా చాలా లాంగ్గా పెరుగుతుందండి. హెయిర్ పెరుగుతున్నది, దాంతోపాటు హెయిర్ లాస్ చాలా అద్భుతంగా కంట్రోల్ అవుతుంది దీంట్లో. సో హెయిర్ లాస్ కంట్రోల్ అవుతుంది అంటే బేసికల్గా మనకున్న కాల్షియం సప్లిమెంట్స్ ఏదైతే ఉన్నదో, బోన్ కానీ లేదంటే కెరోటిన్ ఏదైతే ఉన్నదో హెయిర్కి కానీ ఐకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఒక చిన్న డౌట్ సార్, ఈ రోజుల్లో మగవాళ్ళకు కూడా ఈ బాల్డ్నెస్ అనేది ఎక్కువైపోయింది.
Yeah,
సో జెనెటిక్గా వచ్చే ఈ హెరిడిటరీ బాల్డ్నెస్ ఉంటుంది కదా, సో వాళ్ళకి తెలుస్తుంది మనకి హెరిడిటరీగా వస్తుంది కాబట్టి మనకు కూడా వస్తుందని తెలుస్తుంది కాబట్టి ప్రివెన్షన్గా మనం ఇది తీసుకుంటే బాల్డ్నెస్ కంట్రోల్ అవుతుందంటారా?
yes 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 కొంతవరకు కంట్రోల్ అవుతుందండి. ఎందుకంటే జెనెటికల్ క్యారింగ్లో కొంతవరకు రిజల్ట్స్ అంత బెనిఫిషియల్గా లేవు. కాకపోతే ఇతర కారణాలు ఏదైతే పొల్యూషన్తో కానీ లేదంటే డైటరీ సప్లిమెంట్ వల్ల ఏ కారణంతో హెయిర్ లాస్ అవుతూ ఉన్నది, ప్లస్ ఇతర ఇతర కారణాలతో వచ్చేదానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం హెయిర్ లాస్ ఒకటే కాదండి, ఇది ఒక మంచి సప్లిమెంట్, బాడీకి ఒక మంచి సప్లిమెంట్ ఇస్తూ హెల్త్ అనేది మంచిగా మెయింటైన్ చేస్తుంది.
ఓకే. టాబ్లెట్స్ లాగా సప్లిమెంట్స్ వాడుతూ ఉంటాం, అలా అవసరం లేకుండా ఇలా న్యాచురల్.
ఎస్ ఎస్ ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో కేవలం 40 years రాగానే కంటి చూపు అనేది తగ్గిపోతుంది చాలామందిలో.
అవును.
సో హెయిర్ అనేది తొందరగా గ్రేయిష్ అవుతుంది. సో అలాంటి సమస్య కాకుండా దీన్ని కొంతవరకు ఎక్స్టెండ్ చేసే గుణం దీంట్లో ఉన్నది. అంటే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ దీంట్లో చాలా చాలా ఉన్నదండి.
ఓకే, Very nice.
అయితే ఇది ఇక్కడ మనకు ఉసిరికాయలు ఒక 10 to 15 minutes చాలండి. ఇది స్టీమ్లో కుక్ అయితే జస్ట్ మనము చాకుతో కానీ ఏదన్నా కాస్త ప్రెస్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుందండి.
అవును.
సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసి మనము నీట్గా తూడ్చేసేయాలి అది.
ఓకే, సో మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని 15 minutes వరకు కుక్ చేసుకోవాలి.
అవునండి. సో ఇది కంప్లీట్గా డ్రై అంటే కూల్ అయిన తర్వాత ఒట్టిగా తూడ్చేసేయాలండి. దీని వాటర్ ఏం లేకుండా కూడా కంప్లీట్గా తూడ్చేసి దీంట్లో మనము తేనె అనేది యాడ్ చేసుకోవాలి.
ఓకే
ఇది కూల్ అయినాకనే యాడ్ చేసుకోవాలి.
ఓకే
ఓన్లీ కేవలం తేనెతోనే కాదండి, మనము చక్కెర పాకంతో చేసుకోవచ్చు దీన్ని, లేదంటే బెల్లంతో పాకం చేసేసి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు.
ఓకే
అయితే అన్నిటికంటే శ్రేష్టం తేనె అండి. సో తేనె వల్ల మనకు ఇంకా దీని ప్రాపర్టీ పెరుగుతుంది,
ఓకే ఓకే. సో ఈ విధంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది, పిల్లలకి ఆరోగ్యం,
ఆరోగ్యం కూడా పెరుగుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
టేస్ట్ కూడా బాగుంటుంది, ఇష్టంగా తింటారు.
అవును
అండ్ కంటి చూపు సమస్య ఈ రోజుల్లో చిన్నపిల్లలకే ఇంత ఇంత అద్దాలు ఉంటాయి, సమస్యలు వస్తున్నాయి.
అవును, చిన్న చిన్న పిల్లలకే చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. మనం ఈ విధంగా తేనె అనేది యాడ్ చేసుకునేసేసి ఒక 3-4 డేస్ దీన్ని పక్కకు పెట్టేసేయాలండి.
ఓకే.
ఎందుకంటే దీని సెల్ఫ్ లైఫ్ వచ్చేసేసి మినిమం ఒక 5 to 6 months ఉంటుంది. సో 6 మంత్స్ వరకు కూడా అస్సలు పాడు కాదు, ఎలాంటి ప్రిజర్వేషన్స్ అవసరం లేదు.
ఎలా స్టోర్ చేసుకోవాలి సార్?
యాహ్! యాక్చువల్ ఏందంటే మెయిన్‌గా తడి లేకుండా తూడ్చేసి, దాన్ని కాస్త డ్రై చేసుకున్న తర్వాత కూల్ అయినాక, దాంట్లో ఈ తేనె అనేది వేసేసి, ఓన్లీ గాజు పాత్రలో మాత్రమే వేసేసి ఎయిర్ టైట్ చేసేయాలండి దీన్ని.
ఓకే.
సో, ఒక 3, 4 డేస్ పక్కన పెట్టేసిన తర్వాత ఈ కంప్లీట్‌గా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకోవాలంటే చిన్న చిన్న ఫోర్క్‌తో దీన్ని చిన్న చిన్న హోల్స్ చేసేసి ఇంకా ఇంకా నానబెట్టిస్తే ఇంకా బాగా దాన్ని ఆమ్లా అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే.
ఇది డైలీ ఒక్క ఆమ్లా డైలీ తినేసేసి వాటర్ తాగేసేయవచ్చు. సో, ఈ విధంగా రెగ్యులర్‌గా ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇది వాడుకోవచ్చండి. వాళ్ళకు కూడా మంచి సప్లిమెంట్ అందుతుంది. ప్లస్ గర్భస్థ శిశువుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో ఈ విధంగా మురబ్బానే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూడడం అంత కరెక్ట్ కాదు. అండ్ 2-3 డేస్ ఇలానే సోక్ చేసుకొని మన ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సార్ చెప్పినట్టు దాదాపు 5 to 6 months అనేది నిల్వ ఉంచుకోవచ్చు అని చెప్పారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇమ్యూనిటీ అలాగే మీ పిల్లలకి ఇమ్యూనిటీని పెంచండి. అండ్ కంటి చూపు సమస్య అండ్ జుట్టు రాలిపోయే సమస్య, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టడానికి ఈ మురబ్బా ఒక్కటే సొల్యూషన్ అని చెప్పుకొచ్చారు. So thank you so much sir. చాలా ఈజీ అండ్ బెస్ట్. నేను ఫస్ట్లో అన్నట్టు కూడా మళ్ళీ చెప్తున్నాను, best remedy and best source of food ఇది. Thank you అండి, మా స్టూడియోకి వచ్చి మంచి రెసిపీని పరిచయం చేసినందుకు thank you. నమస్తే.
Thank you madam.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.